అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం తవ్వవానిపాలెం గ్రామ దేవత శ్రీ పరదేశమ్మ తల్లి ఆశీస్సులు ఎప్పుడూ గ్రామస్తులపై ఉంటాయని పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్రాజు అన్నారు. శ్రీ పరదేశమ్మ తల్లి జాతర అనుభూ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామ ఎంపీటీసీ సభ్యుడు బోకం బాలకృష్ణ, సబ్బవరం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం కార్యదర్శి బోకం శ్రావణ కుమారుల సారథ్యంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి గుర్రం పరుగు పందెం పోటీలు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ ప్రతి ఏడాది ఈ తవ్వవానిపాలెం గ్రామంలో శ్రీ పరదేశీ మాంబ జాతర మహోత్సవాన్ని ఎక్కడా లేని విధంగా భక్తులకు కన్నుల పండుగగా నిర్వహించి తమ భక్తి భావాన్ని ప్రకటించుకుంటున్నారని పేర్కొన్నారు. భారీ ఎత్తున జరిగే ఈ జాతర మహోత్సవంలో పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు, గుర్రం పందాలు, బాణసంచా పోటీలు, ఘట్టాల ఊరేగింపులు తదితర సంబరాలు అంబరాన్నంటుతాయని గుర్తు చేశారు. అంతకుముందు శ్రీ పరదేశీ మాంబ అమ్మవారిని దర్శించుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు ప్రత్యేక పూజలు చేశారు. గుర్రం పరుగు పందెం పోటీల్లో విజేత డెక్క భార్గవ్ గుర్రం. ఇదిలా ఉండగా శ్రీ పరదేశీ మాంబ అమ్మవారి జాతర సందర్భంగా ఏర్పాటు చేసిన గుర్రం పరుగు పందెం పోటీల్లో డెక్కా భార్గవ్ గుర్రం ఫస్ట్ ప్రైజ్ 12,000 రూపాయల నగదు బహుమతి గెలుచుకోగా, ద్వితీయ బహుమతి 10,000, సింగపూర్ సత్యనారాయణ గుర్రం తృతీయ బహుమతి 8,000, రాజేష్ గుర్రం నాలుగో బహుమతి 6,000, సత్యనారాయణ గుర్రం విశాఖకు చెందిన ఇద్దరు వ్యక్తులకు 5, 6 బహుమతుల కింద 5,000, 4,000 రూపాయల చొప్పున నగదు బహుమతులను ఆర్గనైజర్లు ఎంపీటీసీ సభ్యుడు బోకం బాలు, బోకం శ్రావణ కుమార్ తదితరులు చేతుల మీద పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలు సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడు, గండి రవికుమార్, కర్రి బాబు, పాలిశెట్టి సురేష్, రాజు, గొర్లి రాజేష్, కొటాను రాము, మాజీ MPP S Mutyalanaidu, S Narayanamurthy, Bokam Kasubabu, Mopada Apparao, Vaddadi Appalaraju, Gavara రాజులు పాల్గొన్నారు.
ఒక వేడుక జరిగితే దానికి ఒక ఎంతో అంగరంగ వైభవంగా చేయడానికి అలవాటు. అందులో భాగంగా ఇవాళ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా ఎంపీటీసీ సభ్యులు బాలు గారు, అదేవిధంగా బోకం శ్రావణ్ గారు, కాసుబాబు గారు, శేషగిరిరావు గారు అందరూ కూడా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం, అందులో గుర్ర పందాలు ప్రారంభించడానికి ఇవాళ మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా వచ్చి మరి దీన్ని ప్రారంభించడం జరిగింది. మరి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంత ప్రజలందరి మీద కూడా ఉండాలి. ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి మరి కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్నటువంటి సీనియర్ నాయకులు గంటి రవికుమార్ గారు, అదేవిధంగా ఎంపీపీ బోకం సూర్యకుమారి రామనాయుడు గారు, పెద్దలు మాజీ జడ్పీ సభ్యులు సీనియర్ నాయకులు పటాన్ రాము గారు, మోపాడు అప్పారావు గారు, వడ్డా అప్పలరాజు గారు, సబ్బర్ ముత్యాలనాయుడు గారు, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి బృందం అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.